అంగన్వాడీల సమ్మె పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నిరసిస్తూ ఏలూరు నగరంలో AP anganwadi workers helpers union CITU ఆధ్వర్యంలో అంగన్వాడీలు కదం తొక్కారు. 23 రోజులుగా న్యాయపరమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ నిరవధిక సమ్మె చేస్తున్న ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరించడాన్ని నిరసిస్తూ జిల్లా నలుమూల నుండి వేలాది మంది తరలివచ్చి కలెక్టరేట్ వద్ద బైఠాయించారు. ప్రదర్శన ఏలూరు జూట్ మిల్ నుంచి ప్రారంభమై ఫైర్ స్టేషన్ సెంటర్, జిల్లా పరిషత్ సెంటర్ మీదుగా కలెక్టరేట్కు చేరుకుంది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని పెద్దపెట్టున నినదించారు. అనంతరం కలెక్టరేట్ వద్ద యూనియన్ జిల్లా కార్యదర్శి పి భారతి అధ్యక్షతన జరిగిన సభలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు వి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ అంగన్వాడీలు గత 23 రోజులుగా సమ్మె చేస్తున్న జగన్ మొద్దునిద్ర నటిస్తున్నారని విమర్శించారు. రాష్ట్రంలో 1,00,000 మంది పైగా మహిళలు రోడ్డు మీదకు వచ్చి ఆందోళన చేస్తుంటే జగన్ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం పడినట్లుగా వ్యవహరిస్తుందన్నారు. యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి సుభాషిణి, జిల్లా అధ్యక్షులు ఆలీ, కార్యదర్శి రవికుమార్లు సంఘీభావం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు K Vijayalakshmi, T Manikyam, PLSC Kumari, Rajani, Chellemma, Tulasi, Rajakumari, Tirupatamma, Swarnakumari, Vimala, Pushpa, Latha తదితరులు పాల్గొన్నారు.
మేము మాత్రం మా సమస్య, ప్రధానమైన సమస్యలు ఏంటంటే కనీస వేతనం 26,000 అమలు చేయాలి, గ్రాడ్యుటీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ చెల్లించాలి, అలాగే మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా చేయాలి. పక్క రాష్ట్రం మినీ సెంటర్లు అన్నింటినీ మెయిన్ చేశారు, మీరు చేయటానికి ఏంటి బాధ మీకు? చేయరు మీరు. ఎందుకంటే మీ నవరత్నాలు, మీ మంత్రులకు జీతాలు పెంచుకోవటానికి, మీ ఎమ్మెల్యేలకు జీతాలు పెంచుకోవటానికి అయితే నిధులు ఉంటాయి, కానీ అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయటానికి మాత్రం నిధులు లేవు.
కనీసమైనటువంటి వేతనం 26,000 ఇవ్వాలి. కానీ ఈరోజు మీరు ఎంత ఇస్తున్నారు వాళ్ళకి? వాళ్ళు ఇచ్చేటటువంటిది ఎంత అండి? 11,500. మరి ఈరోజు ఆయాలకేమో తక్కువ, మినీ వాళ్ళకేమో తక్కువ, వాళ్ళకి 7,000 7,000. అంటే ఈరోజు మీరు ఇచ్చేటటువంటిది కనీసంగా రోజు కూలీ 800 రూపాయలు అయితే ఆ 800 రూపాయల ప్రకారం చూసుకున్నా కానీ మీరు 25,000 కనీసంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఈరోజు ఒకటి అడుగుతున్నాం, 23 రోజుల నుంచి ఆందోళన చేస్తుంటే అబద్ధాలతో ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఏముందండి మీకు? రెండోది, ఈరోజు మేము అడుగుతున్నాం, నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు చెప్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 మంది అంగన్వాడీలకి కలెక్టర్ల ద్వారా 5వ తారీఖు నుంచి కానీ మీరు కానీ విధులకు హాజరు కాకపోతే మీ ఉద్యోగాలు తీసేస్తామని. ఏం న్యాయం అండి ఇది? మరి ఈరోజు వాళ్ళ జీతాలు 4.5 సంవత్సరాల నుంచి అట్లాగే ఉంటే వాళ్ళ బతుకులేం కానని అడుగుతున్నాం మేము. ఆఖరికి మీరు మగాళ్ళు తాగేటటువంటి మద్యం ధరలు కూడా పెంచి చేస్తే ఈరోజు ఆ కుటుంబాలకు వచ్చే ఆదాయం కూడా పడిపోయింది.
ఈరోజు అంగన్వాడీ సమస్యలు మేము ఈరోజు పరిష్కారం చేయమని అడగట్లేదు ప్రభుత్వాన్ని. 4.5 సంవత్సరాల నుంచి అడుగుతున్నాం, మా సమస్యలు ఇవ్వండి, మా సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పేసి. మీరే పాదయాత్రలో అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేస్తాము, అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా అంగన్వాడీలు వేతనాలు పెంచాలి, ఇవన్నీ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని నిలదీసిన మీరే ఈరోజు అడ్డకోలుగా అబద్ధాలు చెప్పి మీరు మాట్లాడుతున్నారు. అలాగే మీరు చర్చల్లో కూడా మినీ కేంద్రాలు మెయిన్ కేంద్రాలుగా చర్చిస్తామన్నారు. దానికి సంబంధించిన జీవో ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాబట్టి మా సమస్యలన్నీ తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి, లేకపోతే మా సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.